విజయవాడ సమీపంలోని N.T.T.P.S. నుంచి వచ్చే కాలుష్యం సమీప గ్రామాల్లో ప్రభావం చూపకుండా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ అసెంబ్లీలో తెలిపారు. మైలవరం M.L.A. వసంత కృష్ణప్రసాద్ అడిగిన ప్రశ్నకు మంత్రి గొట్టిపాటి సమాధానం ఇచ్చారు. కాలుష్యం బారిన పడిన గ్రామాల్లో ప్రజలకు వైద్యం అందించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. N.T.T.P.S. ద్వారా వెలువడే బూడిదను కాంట్రాక్టర్లకు కాకుండా స్థానికులు తీసుకెళ్లి అమ్ముకునే అవకాశం కల్పించాలన్న M.L.A. విజ్ఞప్తికి మంత్రి సానుకూలంగా స్పందించారు.
N.T.T.P.S. నుంచి వెలువడే ఫ్లై యాష్ పొల్యూషన్ నిర్ధారించిన స్థాయి కన్నా స్వల్ప అధికంగా ఉన్నమాట వాస్తవం సార్. ప్లాంట్ లో ఉన్న ఈఎస్పీలు మరియు ఫ్లై యాష్ తొలగింపు వ్యవస్థలను, యాష్ హ్యాండ్లింగ్ సిస్టమ్ను, బూడిద నిర్ధారణ వ్యవస్థలను ఇంప్రూవ్ చేయడానికి ఏపీ జెన్కో చర్యలు చేపట్టడం జరిగింది సార్.
మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం కొండపల్లిలో ఈ రోజున 2560 మెగావాట్ల థర్మల్ విద్యుత్తు అక్కడ తయారవుతా ఉంది అధ్యక్ష. దానికి సగటున ప్రతిరోజు 35,000 టన్నులు బొగ్గు వినియోగిస్తా ఉన్నారు అధ్యక్ష. గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో దురదృష్టవశాత్తు ఒక్క రూపాయి మెయింటెనెన్స్ కి నిధులు కేటాయించక కొన్ని వందల రెట్లు ఎక్కువ పొల్యూషన్ వస్తా ఉంది అక్కడ. ఆ లారీల నుంచి కారిన యాషు, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తీసుకెళ్లే పడిన యాషు చాలా ఇబ్బందికరంగా ఉంది. VTPS యాజమాన్యం అక్కడ స్థానికులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయంటే ఏవి రాకపోగా చివరకు మిగిలింది ఏంటంటే బూడిద, బూడిద కాలుష్యం. ఒకనాడు మొదలెట్టినప్పుడు 15-20 వేల జనాభా ఉంటే ఈ రోజు 1,50,000 మంది జనాభా ఈ VTPS కానుకొని చుట్టూ ఉన్నారు. 3 సంవత్సరాలకి 12 కోట్లకి జెన్కో వాళ్ళు టెండర్లు పిలవటం జరిగింది అధ్యక్ష. దాంట్లో బూడిద చెరువుకి పిలిచిన టెండరు 2,80,00,000. ఆ 2,80,00,000 నా జేబులోంచి నేను డబ్బులు కడతాను. స్థానికులను మటుకు ఉచితంగా బూడిద తీసుకెళ్లేటట్టుగా చేయండి అధ్యక్ష. వారిని మరొక్కసారి ఇది వాయిదా వేయాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏ స్థానికులు పవర్ ప్లాంట్కు సంబంధించిన ఉపాధి ఏ విధంగా కూడా నష్టం లేకుండా చేస్తాం సార్. మొదటగా ఏపీ పొల్యూషన్ అధికారులు N.T.T.P.S. పరిసర ప్రాంతాల్లో 3 చోట్ల ఇప్పుడు పొల్యూషన్ స్టేషన్స్ ఏర్పాటు చేసి మానిటరింగ్ చేస్తా ఉన్నాం సార్. అక్కడ అన్నింటిని కూడా రిపేర్ చేయించి దానికి ఏ విధమైన కాలుష్యం నియంత్రణ మండలి సలహా సూచనల మేరకే అవన్నీ కూడా చేస్తా ఉన్నాం సార్. కోల్లో యాష్ కంటెంట్ ఉండటం ఒకటి, పాండ్ యాష్ ని అన్ఆర్గనైజ్డ్ గా ట్రాన్స్పోర్ట్ చేయటం వల్ల, అదేవిధంగా పాండ్ యాష్ ఇల్లీగల్ డంప్స్ పెట్టడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నింటిలో కూడా ఈ విధంగా పొల్యూషన్ ఎక్కువగా ఉంది సార్. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ గైడ్ లైన్స్ ప్రకారం యాష్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి టెండరింగ్ ఏజెన్సీని ఫైనల్ చేశాం సార్. షెడ్ ఒకటి 1,00,000 టన్నులతో షెడ్ ఏర్పాటు చేసి అంత కోల్ని లోపల పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం సార్. ఇంజనీర్స్ పర్యవేక్షణలో యాష్ ప్లాంట్ స్ట్రెంథనింగ్ చేయడానికి కోసం, యాష్ ని డిస్పోజ్ చేయడం కోసం యాష్ స్పిల్ అయిపోతూ ఉంటుంది సార్. అక్కడంతా ప్రాంతం అంతా కూడా చెల్లా చెదిరైపోయి యాష్ అంతా పడి పొల్యూషన్ అవుతుంది. ఇవన్నింటినీ వాటరింగ్ చేయడం కోసం ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ నీటిని శుద్ధి చేసి బయటికి కాలువల ద్వారా నీటిని బయటకు వదలడం కోసం ఎన్ని చర్యలు తీసుకుంటున్నాం సార్. పొల్యూషన్ బారిన పడిన గ్రామస్తులకి మెడికల్ మొబైల్స్ ద్వారా మొబైల్ యూనిట్లే గ్రామాల్లోకి వెళ్ళి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి కానీ ఏదైనా సరే అవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది సార్. ఏ ఒక్కరు కూడా ఉపాధి కోల్పోనే అవకాశం మేము ఇవ్వం సార్. విలేజెస్కి లైవ్లీహుడ్ కోసం వాళ్ళు తీసుకొచ్చిన ట్రక్కులకి ఉపాధి కలిగిస్తామని చెప్పి కూడా ప్రయారిటీ పద్ధతిలో తీసుకొని ఉపాధి కలిగిస్తామని చెప్పి కూడా మీ ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం సార్.